dhone పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన మొత్తం పదమూడు లక్షల ఐదు వేల ఆరు వందల నలభై రెండు విలువైన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో dhone శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా చెక్కులను అందజేశారు. ఈ నిధులు ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత చికిత్సల కోసం మంజూరైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అవసరాలను గుర్తించి వారికి అవసరమైన సాయం అందించడం ప్రభుత్వ బాధ్యత. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలకు ఊరట కలిగించడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రతి అర్హులైన పౌరుడు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేలా మా కృషి కొనసాగుతుంది. ప్రజల సౌఖ్యం, ఆరోగ్యం, అభివృద్ధి మా ప్రాధాన్యత అని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అలాగే dhone టౌన్ సంబంధించినటువంటి అనుమల అఖిలేష్ వీరికి పాతపేట వీరికి యాభై ఆరు వేల రూపాయల మూడు వందల పది యాభై ఆరు వేల మూడు వందల పది రూపాయల చెక్కుని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. పోనప్ప నరసమ్మ dhone టౌన్ సంబంధించినటువంటి పోనప్ప నరసమ్మ వీరికి ఇరవై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయల చెక్కుని గౌరవనీయులు పెద్దలు మన dhone ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎనభై ఎనభై ఎనిమిది రూపాయల చెక్కుని మన dhone ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ బాధ్యులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఒడిశల చక్ బోయ లక్ష్మీదేవి, బోయ మధు చంద్రిక వీరి వీరికి ఇరవై వేల రూపాయల చెక్కుని మన.